ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాలు ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఈ సమయంలో మీరు ఎలాంటి పెద్ద సమస్యలకి గురికారు. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ సన్నిహితులతో స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించండి. అలాగే ఈ వారం మీరు వ్యర్థమైన విషయాల్ని నివారించాలి మరియు మీ డబ్బుని ఉత్తమంగా ఉపయోగించాలి. ఇంకా మీ స్నేహితులు మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు కాబట్టి మీరు జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలి. అలాగే మీ ఖర్చుల్ని తెలివిగా చేయాలి. అలాగే ఈ సమయాలు మీ కెరీర్ మరియు వృత్తి జీవితంలో విజయాన్ని అందిస్తాయి. ఇంకా మీ లక్ష్యాలు మరియు ఆశయాలను సాధించడానికి మీకు అపారమైన దిశాత్మక బలాన్ని మరియు సామర్థ్యాన్ని అందిస్తాయి. అలాగే ఈ వారం విద్యార్థులకి సగటు ఫలితాలను ఇస్తుందని నిరూపించినప్పటికీ మంచి సమయాన్ని కలిగి ఉండడానికి కొన్ని సంయోగాలు ఉన్నాయి. ప్రత్యేకించి మీరు information technology, medical science, fashion designing, interior decoration మొదలైన సబ్జెక్టులను చదువుతున్నట్లయితే మీరు అదే రంగంలో పురోగతి సాధించడానికి అనేక అవకాశాలు పొందుతారు. ఇంకా బృహస్పతి ఐదవ ఇంట్లో ఉండడం వల్ల ఈసారి మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. దీంతో పాటు మీరు అధిక శక్తిని కలిగి ఉంటారు మరియు విపరీతమైన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఇది మీ కుటుంబ జీవితంలో అనేక సానుకూల ఫలితాల్ని తెస్తుంది మరియు గృహ ఒత్తిడి మిమ్మల్ని దూరంలో ఉంచడంలో కూడా సహాయపడుతుంది. అలాగే మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ రాశి వారికి వారం కెరీర్ లో చాలా శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు కావలసిన ఫలితాలు, విజయాలు అందుతాయి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం రాహువే నమః అని ప్రతిరోజు ఇరవై రెండు సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.